ఓం నమో సాయినాథాయ నమః. గురవే నమః. గురువు చేతిని పట్టుకుంటాడు, మనసుని తెరుస్తాడు, హృదయాన్ని సృజిస్తాడు, భవిష్యత్తుని నిర్మిస్తాడు. బోధన అనేది కొత్త భావనలతో నిండి ఉండాలి కానీ సమాచారంతో పొర్లిపోకూడదు. మంచి గురువు బోధిస్తాడు, ఉత్తమ గురువు వివరిస్తాడు, గొప్ప గురువు నిరూపిస్తాడు. పసిపాప అందరికీ గురువు. పెద్దవారికి సైతం మూడు విషయాలను నేర్చుకో నేర్పించగలదు. ఒకటి, ఏ కారణం లేకుండా ఆనందంగా ఉండటం. రెండు, ఏదో ఒక పనిలో నిమగ్నం కావడం. మూడు, కోరుకున్న దానిని సర్వశక్తులు ఉపయోగించి సాధించుకోవడం. కళ్ళు తెరిచి చూడాలే కానీ ప్రకృతిలోనిది ప్రతిదీ మనకు గురువే. మన మనసును ఎంతవరకు నేర్చు మనము ఎంతవరకు నేర్చుకుంటున్నాము అన్నదే ప్రశ్న. అనుభవం అనేది ఒక ఘోరమైన గురువు. పాఠం చెప్పకముందే పరీక్ష పెడుతుంది. వద్దన్నా బోధిస్తూనే ఉంటుంది జీవితాంతం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.